Praise lord, హల్లెలూయా. నేను మీ జ్ఞానసుందరి Voice of Justice అండి. అయితే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం చూసినట్లయితే అండి, మరి పదిహేడో వచనంలో జనసమూహం ప్రభు దగ్గర, ఆయన దగ్గర అందరు చుట్టూ గుమికూడున్నారండి. అప్పుడు జనసమూహంలో ఒకడు బోధకుడా ఉరికొచ్చాడు, పరిగెత్తుకుని వచ్చాడు ప్రభు దగ్గరికి. బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చితిని. మూగదయ్యము, మాట లేదు, మూ మరి ఏదీ లేదు. ఆ మూగవాడిని తీసుకొని అక్కడికి వచ్చాడు. ఎక్కడ వారిని పట్టునో అక్కడ వారిని పడద్రోయను. ఊరికి ఆ మూగదయ్యం పడేస్తుందయ్యా. అప్పుడు వాడు నురగ కార్చుకొని కింద పడి మరి పళ్ళు కొరుక్కొని మూర్చిపోతుండు నాన్న. మరి అయ్యా నా కుమారుణ్ణి బాగు చేయవా, మరి ఎళ్ళగొట్టమని నీ శిష్యుల దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు వెళ్ళగొట్టలేకపోయారు నాన్న, వారి చేత కాలేదు నాన్న అని ప్రభువుని వేడుకుంటున్నాడండి. ఆ మూగ మూగదయ్యం పట్టిన వాని తండ్రి వేడుకుంటున్నారు. అప్పుడు ప్రభువు అంటారు, అందుకు ఆయన విశ్వాసము లేని తరము వారులారా, నేను ఎంతకాలం మీతో ఉందును, ఎంతకాలము సహిస్తా, మీకు విశ్వాసము లేదా? వారు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చారు. దయ్యం ఆయనను చూడగానే దయ్యం ఆయన చూడగానే విలవిలలాడించి పళ్ళు కొరికి కింద పడిపోయి నేల మీద పడి నురగలు కార్చుకుంటూ పొరలాడుచుండిన ఆ దయ్యము. అప్పుడు ఆయన వీనికి సంభవించి ఎంతకాలమైందని మరి తండ్రిని అడిగినప్పుడు, అయ్యా చిన్నప్పటి నుంచే ఉందయ్యా, బాల్యం నుండే ఉందయ్యా, వారిని నాశనం చేస్తుందయ్యా, అగ్నిలో పడేస్తుందయ్యా, నీళ్ళల్లో పడేస్తుందయ్యా, నిప్పుల్లో పడేస్తుందయ్యా, అయ్యా నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చెయ్యయ్యా అంటే అప్పుడు ప్రభు అంటారు, నమ్ముట నీవంతైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమే, నమ్ము నువ్వు అవుతుంది అని వెంటనే చిన్నవానిని తండ్రి నమ్ముచున్నాను అని అంటాడు. నమ్ముచున్నాను ప్రభా అంటాడు. నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయి ప్రభా, నేను నమ్ముచున్నా ప్రభా అని బిగ్గరగా చెప్పిన, గట్టిగా చెప్పాడు. జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకుని వచ్చుట చూసి, మూగవైన చేయుటి దయ్యమా వారిని వదలి పొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని గట్టిగా ఆజ్ఞాపించాడు, ఖండించాడు, గద్దించాడు ప్రభు. మరి గద్దించను. అప్పుడు అది కేక వేసి విలవిలలాడించి వదిలిపోయెను. అంతట వాడు సచ్చిన వాని వలె కింద పడి ఉన్నాడండి. చనిపోయిన అనుకున్నారు అందరూ. కానీ ప్రభు చెయ్యి పట్టి లేపి లేవనెత్తగా వాడు మరి లేచి కూర్చొని మరి దే మరి దయ్యం పోయి హాయిగా నెమ్మదిగా ఉండటం ప్రజలందరూ చూశారు. ఆమేన్. Praise the lord, hallelujah.